ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, 10 ఏళ్ళు జైలు శిక్ష, కొత్త రూల్స్, కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. లోన్ యాప్ల వేధింపుల కారణంగా ఎంతోమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో వాటిని కట్టడి చేసేందుకు కేంద్రం కొత్త చట్టాన్ని తీసుకురానుంది. చట్టబద్ధమైన సంస్థ ద్వారా కాకుండా భౌతికంగా లేదా ఆన్లైన్లో అప్పు ఇచ్చేవారికి 10 ఏళ్ల వరకు జైలు శిక్ష, కోటి రూపాయల వరకు జరిమానా విధించేలా ముసాదాను సర్కారు రూపొందించింది. ఇది అమలు అయితే బంధువులకు ఇచ్చే రుణాలు మినహా వడ్డీ వ్యాపారులు లోన్ అప్పులు ఇవ్వడం కుదరదు. ఇక లోన్ యాప్ల ద్వారా ఇచ్చే రుణాలు నిషేధించడం, అలాగే నిబంధనలను ఉల్లంఘించిన వారిపై కోటి రూపాయల జరిమానా, అలాగే 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించే లక్ష్యంతో ఒక చట్టంలో కోసం కేంద్ర ప్రభుత్వం కొత్త ప్రతిపాదన ముందుకు తెచ్చింది. గత 2 ఏళ్లుగా క్రమబద్ధీకరించబడినటువంటి రుణ విధానాలపై నిమగ్నమైన వివిధ డిజిటల్ లోన్ యాప్లు వారి అనైతిక రుణాలు, దూకుడు రికవరీ పద్ధతుల గురించి అనేక ఫిర్యాదులు ప్రతిస్పందనకు ఈ చొరవ వచ్చిందనమాట. ఫిబ్రవరి 2025 వరకు ప్రజల అభిప్రాయాల కోసం ఆర్థిక మంత్రిత్వ శాఖ అన్ రెగ్యులేటెడ్ లెండింగ్ యాక్ట్ బిల్లును నిషేధిస్తూ ముసాదా బిల్లును విడుదల చేసింది. నియంత్రణ లేని రుణ కార్యకలాపాలను నిషేధించడం అని పిలువబడేటువంటి ప్రతిపాదిత చట్టం ఆర్బీఐ లేదా ఇతర నియంత్రణ సంస్థల నుండి అనుమతి లేకుండా పబ్లిక్ లెండింగ్లో పాల్గొనకుండా అనధికారిక వ్యక్తులు, సంస్థలు నిషేధించడం లక్ష్యంగా పెట్టుకుంది. ముసాయిదా బిల్లు ఇలా పేర్కొంది. బంధువులకు రుణాలు ఇవ్వడం మినహా రుణగ్రహీతలకు ప్రయోజనాలు పరిరక్షించడం కోసం క్రమబద్ధీకరించిందని చెప్పేసి రుణ కార్యకలాపాలు నిషేధించడానికి ఒక సమగ్రమైన యంత్రాంగాన్ని ఏదైతే అందించడానికి చట్టం అని చెప్పేసి ఒక చట్టం మొత్తం మీద అయితే ఏదైతే బయటికి మాత్రమే లోన్లు ఇవ్వాలి కానీ లోన్ యాప్ల రూపంలో ఆన్లైన్లు ఇవ్వడానికి కుదరదని చెప్పేసి మొత్తం మీద అయితే సంచలన నిర్ణయం. ఎవరైనా కనుక ఇలాంటి పొరపాట్లు చేసినట్లయితే కఠిన నిబంధనలు, కొత్త చట్టం అయితే ఉందన్నమాట.